హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా పట్టు శారీస్ ఉంటాయి కదండి, దాని మీద బ్లౌజ్ పీస్ కొంతమంది వేసుకోరు. ఇలా పరికిణి కుట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా బ్లౌజ్ పీస్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి పొడవుగా. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా జాయింట్ మన వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. ఇలా జాయింట్ మన వైపుకి ఉండేలా చూసుకుని పొడవుగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఇలా ఇప్పుడు అడ్డంగా ఫోల్డింగ్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అడ్డంగా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు పెద్ద అంచు నేను ఫ్రంట్ సైడ్, బ్యా చిన్న అంచు బ్యాక్ సైడ్ వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే పెద్ద అంచుని కాస్త చిన్నగా చేయొచ్చు, బ్యాక్ సైడ్కి వేయచ్చు. ఇప్పుడు పొడవు అయితే పద్నాలుగు ఇంచుల వరకు తీసుకుంటున్నాను. అక్కడి నుంచి కట్ చేసేస్తున్నానండి రెండు పీసుల కింద. ఈ పీస్ అయితే మనం నడుము పట్టి కింద యూజ్ చేయొచ్చు. ఇది తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నడుము సైజు పద్దెనిమిది ఇంచులండి. మొత్తం నడుము సైజు నేను ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను, తొమ్మిది ఇంచులు ఉంది. వన్ ఇంచు జాయిన్ చేసి కట్ చేసుకోండి. ఇప్పుడు పావు ఇంచు కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఖర్చులోకి పోతుంది కదా, అందుకని నేను ఇలా పది ఇంచుల వరకు డాట్ వేసి నడుము సైజు పద్దెనిమిది ఇంచులండి, పావు inch extra, one inch extra పెడుతున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుని ఇది మీటర్ ముక్కేనండి, దీన్ని మధ్యలోకి పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలండి. కింద వైపు నెక్స్ట్ ఫ్రిల్స్ పెడదాము. ఫస్ట్ అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. ఇది నడుము సైజు కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పది ఇంచులు వచ్చిందండి. పావు ఇంచు అటు ఇటు పోతుంది కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రానే ఉంచుతున్నాను. తక్కువ అయితే కష్టం కాదండి, ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. తక్కువ ఉంటే మనం మళ్ళీ జాయింట్ స్టిచ్ వేయాలి. జాయింట్ జాయింట్ లాగే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోండి. ఇలా ఫ్రిల్స్ పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టండి. పరికిణికి చాలా బాగుంటుందండి ఇలా పెద్దగా పెట్టడం వల్ల. ఇలా చిన్నగా కూడా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన తర్వాత పావించు కొంచెం ఖర్చు వదిలేయండి. ఇప్పుడు నడుము సైజు చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టాం కదండి, అదే విధంగా కింద వైపు లాగి పెట్టి ఇలా లూజ్ కుట్టు వేసేయండి. ఇప్పటికి వీలుగా ఉండేలాగా లూజ్ కుట్టు వేయండి. ఇప్పుడు అందరూ ఇలా ఐరన్ చేసి వేసుకుంటున్నారు కదండి, శారీతో సహా ఇలా ఐరన్ చేసి వేసుకుంటున్నారు. పరికిని ఇలా చేయడం వల్ల బాగుంటుందండి ఫినిషింగు. నేనైతే ఇలా మొత్తం రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ది కుట్టేసి ఈ విధంగా ఐరన్ చేసేసుకోవాలండి. నీట్గా బాగుంటుంది. కింద వైపు కుట్టేసి లూజ్ కుట్టేయండి. ఇలా కుట్టేసి చూసారా, నేను ఐరన్ చేసేసాను. ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ కూడా ఐరన్ చేసేస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు కలిపి రెండు జాయిన్ చేసేసుకుని కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసి రెండు కలిపి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి.
అలాగే ఫస్ట్ది కుట్టేసాం కదా, బ్యాక్ పార్ట్ది కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. చూసారా, ఇలా కుట్టేసానండి. రెండు కుట్టేసిన తర్వాత ఒకవైపు రెండు కలిపి నాలుగు నాలుగు ముక్కలు కలిపి నాలుగు పీసులు కలిపి జాయిన్ చేసేసుకోవాలండి నీట్గా. చూసారా, ఈ విధంగా కిందది లైనింగ్ ఉంది కదండి, దాన్ని ఫోల్డ్ చేయండి. లాస్ట్లో ఆ ఫోల్డింగ్ ప్రకారం కుట్టు వేసేసుకునేలాగా ఫోల్డ్ చేసుకోండి. అంటే పరిగిణి కన్నా లైనింగ్ కొంచెం చిన్నగా ఉండాలి బాగా. నేను అదే విధంగా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేస్తున్నాను. రెండు కలిపి ఒక కుట్టు వేసేయండి, సరిపోతుంది. ఇలా లైనింగ్ ఒరిజినల్ కలిపి రెండు రెండు పార్ట్లు కలిపి ఇలా కలిపి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత నడుము సైజు చెక్ చేసుకుని నడుము పట్టి తీసుకోవాలి. చూసారా, ఖర్చు కోసం కొంచెం ముందు అంటున్నాను కదా, అది కుట్టులోకి పోతుందండి. ఇప్పుడు మనం ఓపెన్ ఉంచాం కదా, అక్కడి నుంచి రెండు వైపులా టూ ఇంచు చొప్పున పావు ఇంచు కన్నా తక్కువ డబల్ ఫోల్డింగ్ చేసి టూ ఇంచుకి ఒక కుట్టు వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉందనుకోండి ఇలా నడుము పట్టి ఫోర్ ఇంచు తీసుకోవాలండి. మీ ఇష్టం, పెద్దగా అయినా పెట్టుకోవచ్చు. నడుము పట్టి కొంతమంది పెద్దగా వేస్తారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. నేను చిన్నపిల్లకే కాబట్టి ఫోర్ ఇంచు పెడుతున్నానండి. ఇలా ఒక కుట్టు వేసేయాలి. నడుము పట్టిని పరికిని కలిపి కింద వైపు పెట్టండి, ఖర్చు లోపలికి వచ్చేలాగా కింద వైపు వేసి ఒక కుట్టు వేసేయండి. రెండు కలిపి ఒక ఒక కుట్టు వేసేసిన తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసి డబుల్ ఫోల్డింగ్ పావు ఇంచు కన్నా తక్కువ ఫోల్డ్ చేసి లోపల వైపుకి పెట్టేసి పైన ఒక కుట్టు వేసేయండి. ఇలా పైన ఒక కుట్టు వేసేసిన తర్వాత మీకు ఇష్టం ఉందనుకోండి, పైన ఇంకా ఫినిషింగ్ బాగుంటుంది. పైనుంచి దాన్ని ఇప్పుడు కుట్టు దాని పక్క నుంచి ఒక కుట్టు వేసేయండి, బాగుంటుంది. మీకు ఇలా ఉందనుకోండి, ఇలా ఉన్నప్పుడు ఎలాస్టిక్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే బొందులైనా పెట్టుకోవచ్చు. దీని బొందు అయితే కుట్టడం, హ్యాంగింగ్స్ కుట్టడం వీడియో ఆల్రెడీ పెట్టానండి, కావాల్సిన వారు చెక్ చేయండి. బొందులు ఇష్టం లేని వారు ఎలాస్టిక్ స్టిచ్ వేయండి. అలాగే లైనింగ్ క్లాత్ మనం ఫోల్డ్ చేసి పెట్టాం కదా, దాని ప్రకారం కింద ఒక కుట్టు వేసేసి ఇప్పుడు లైనింగ్కి లైనింగు, ఒరిజినల్కి ఒరిజినల్ ఇలా కుట్టేసుకోండి, సరిపోతుంది. రెండు కలిపి కుట్టారనుకోండి పట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా సెపరేట్గా కుట్టు వేయండి. పీసులు అవి బయటకు రాకుండా ఇలా ఒరిజినల్ లోపలికి ఫోల్డ్ చేసేసి జిగ్జాగ్ అనే వేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసేయండి, సరిపోతుంది. నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇక బొందు వైపు ఓపెన్గా ఉంటే బాగా ఎక్కువ కొంచెం కొద్దిగా కుట్టు వేసేయండి, సరిపోతుంది. జిప్పు పెట్టుకోవాలి అనుకుంటే జిప్ పెట్టుకోవచ్చండి అక్కడ, లేదంటే ఇలా కుట్టేసుకోండి సరిపోతుంది, చిన్న పాపకే కాబట్టి. అంతేనండి, పరికిన అయితే చాలా చాలా బాగుంది. ఇలా కుట్టు వేసేసుకుని ఇప్పుడు కింద వేసాం కదండి కుట్లు, అవి ఇప్పేసుకోండి. ఇప్పేసినా సరే ఐరన్ చేసాం కాబట్టి ఇవి ఫ్రిల్స్ అనేవి చెరగకుండా ఉంటాయండి, నీట్గా ఉంటాయి. చూసారా, చాలా బాగుందండి ఇది. ఇలా కనబడుతుంది కానీ దీన్ని వెడల్పు బాగా వస్తుందండి. ఫ్రిల్స్ ఐరన్ చేయడం వల్ల దగ్గరకు ఉన్నాయి. ఇలా స్లోగా కుట్టిప్పేసుకోండి, సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో. అంతేనండి, బ్లౌజ్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో అయితే నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా బ్లౌజ్ పీసులు వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి. Thanks for watching.